పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధాత్మ ఫైర్ యేసు శక్తి గల నామములో నీ పరిశుద్ధాత్మ అగ్నితో నాయనా ఇదిగో ప్రభా నింపబడును గాక. యేసయ్యానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఇదిగో నాయనా స్వీటి తల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడే నీ పరిశుద్ధాత్మ ఫైర్, నీ పరిశుద్ధాత్మ అగ్ని నువ్వు సిలువలో వ్రేలాడిన రక్తంతో ప్రోక్షించి నాయన. అయా ఇదిగో నాయన స్వీటికి మంచి బుద్ధి జ్ఞానం దయచే నాయన. ఓ గొప్ప ప్రయోజకులుగా తయారు చే నాయన. అవు తండ్రి, చదువులో మీరు తోడై ఉండండి నాయన. నాయన జ్ఞానం దయచే నాయన. అయ్యా జ్ఞానము లేదయ్యా, జ్ఞానము దయచే నాయన. తెలివి లేదయ్యా, తెలివి దయచే నాయన. అయా గొప్ప ప్రార్థనా పరులుగా తయారు చే నాయన. అయా ప్రార్థనా యోధులుగా తయారు చే నాయన. ఇదిగో తేజ్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయా ఓ ప్రభా, అయా లోకం వైపు చూడక నీ వైపు చూసేటువంటి భక్తులుగా తయారు చేయి అయ్యా. నీ అగ్నితో నింపు నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు నాయన. అతన్ని గొప్ప ప్రయోజకుల వాళ్ళ ప్రభా. అయా గొప్ప అద్భుతాలు జరగల ప్రభా. ఇదిగో నాయన మను కొరకు ప్రార్థన చేస్తున్నాను, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడును గాక. అయా చదువులో మీరు తోడుగా ఉండండి, గొప్ప ప్రయోజకులు అవ్వాలి నాయన. చదువుకొని అయా గొప్ప ప్రయోజకులుగా తయారు చే నాయన. అయా పూర్వకాలం ప్రవక్తలుగా తండ్రి బిడ్డలను తయారు చే నాయన. అయా పూర్వకాలం ప్రవక్తలుగా తయారు చే నాయన. నీ అగ్నితో నింపు యేసయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు నాయన, నీ పరిశుద్ధాత్మ ఫైర్తో నింపు నాయన. గొప్ప ప్రయోజకులుగా తయారు చే నాయన. అయా తండ్రి లోకం వైపు చూడక తండ్రి, ఓ నీ వైపు చూసేటువంటి భక్తులుగా తయారు చే అయ్యా. నీ వైపు చూసేటువంటి భక్తులుగా తయారు చే నాయన. అయ్యా మంచి జ్ఞానం దయచే, మంచి బుద్ధి దయచే నాయన. ఓ రాబోయే దినాల్లో గొప్ప ప్రయోజకులుగా తయారు చేయి, అంచెలంచెలు దీవించబడుదురు గాక నాయనా. నీకు ఒక సమూయేలు లాగా తండ్రి, సమూయేలు తండ్రి అవు ప్రభా మందిరములో ఏలీ దగ్గర తండ్రి అయ్యా ప్రవక్త అయిపోయిండు ప్రభా. నీ బిడ్డలు గాని గొప్ప ప్రవక్తలు అవుదురు గాక, గొప్ప ప్రవక్తలు అవుదురు గాక. అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు జరుగును గాక. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఈ బిడ్డలు ప్రభా నీ కోసం ప్రతిష్ట చేయబడిన వారయ్యా, నీ కోసం ప్రతిష్ట చేయబడిన వారయ్యా. గొప్ప ప్రయోజకులు అవ్వాలి, అద్భుతాలు దయచేయి, ఆశ్చర్య కార్యం మీరు చేయనాయన. ఆ తండ్రి లోకానికి బానిసలు అవ్వకూడదు నాయన, పాపానికి బానిసలు అవ్వకూడదు ప్రభు. పవిత్రులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులు అవ్వాలి నాయన. అయ్యా నీ స్తోత్రాలు, వందనాలయ్యా. అవు తండ్రి ఇలాంటి బిడ్డలు తండ్రి ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారయ్యా, గొప్ప ప్రయోజకులుగా తయారు చేయనాయన. అయ్యా నీ స్తోత్రాలు, వందనాలు డాడీ. అయ్యా ఒక అవు తండ్రి అయ్యా సమూయేలు లాంటి ప్రవక్తలుగా తయారు చేయి అయ్యా. నీ యందును పెద్దల యందును దినం దినము పెద్దవారై అయ్యా గొప్ప కార్యాలు దయచేయమని, లోకానికి పాపానికి బానిసలు కాకుండా అయ్యా మావు తండ్రి మీరు మాట్లాడండి నాయన, అగ్నితో నింపు నాయన, అద్భుతాలు దయచేయమని అయ్యా చదువుకొని అయ్యా గొప్ప ప్రయోజకులుగా తయారు చేయమని నీ సన్నిధి కాంతి.